హాయ్ అండి. ఇడ్లీ చేసిన ప్రతిసారి నాకు స్పెషల్ అన్నమాట. అయ్యో హాయ్ చెప్పు.
దోశ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. హాయ్ అండి అందరికీ.
ఇది ఒక స్పెషల్, ఎందుకంటే ఇడ్లీ చేసినప్పుడల్లా దోశ అనేది నాకు రెడీ అవుతుంది, బతికిపోయినా. లేకపోతే నేను వాళ్ళేమో ఇడ్లీలు తింటా ఉంటారు మంచిగా, నేనేమో అన్నము ఏదో ఒకటి తినాల్సి వచ్చేది.
దోశనే చేద్దాం అనుకున్నా, కానీ ఇక పెద్దది అన్నది కదా ఇడ్లీ నానబెట్టు మమ్మీ, ఇడ్లీ చేయలే అంటే ఇడ్లీ చేస్తున్నా.
పెట్టుకుంటాను. హాయ్ చెప్పు తల్లి.
Hi friends.
Second రౌండా? రిచమ్ ఏడ కూర్చుంది? అది ఒక్కడ కూర్చొని తింటుంది టీవీ చూసుకుంటా. అంటే
ఇడ్లీ పిండిలో కొన్ని వాటర్ పోసేసి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం సాల్ట్ ఇవన్నీ వేసేసి అయితే ఇలా చేస్తా అన్నమాట.
గ్యాసు పెనము, గ్యాసు బండ
ఇంకా ఒకటైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక చూడండి చాలా బాగుంటుంది,
వేసావా ఆల్రెడీ? కారం పొడి ఎందుకు మళ్ళీ?
మిక్సింగ్ బాగుంటుందని.
అల్లం చట్నీ లేదా? Okay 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 okay.
ఇంకేమన్నా వద్దా?
ఏదో చేయడమే ఎక్కువ నాయనా అనుకుంటే మళ్ళీ అల్లం చట్నీ ఆట, పల్లీల చట్నీ.
నేను చేసేదే పల్లి చట్నీ. ఒకవేళ దోశ చేస్తే దోశలకైతే ఏంది టమాటా చట్నీ పల్లి చట్నీ రెండు చేస్తా ఫ్రెండ్స్. కానీ కొద్దిగా హెల్త్ అయితే బాగుండట్లేదు ఈ మధ్యలో, కొంచెం బ్యాక్ పెయిన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూపించుకోవాలి ఈరోజు హాస్పిటల్.
చాలా రోజులు అవుతుంది పెయిన్ వస్తుందని చెప్పేసి, బ్యాక్ పెయిన్ అంటే కిడ్నీల దగ్గర అట్లా అని. నాకు తెలిసి ఏమన్నా రాళ్ళు
రాళ్ళు వజ్రాలు ఇంకేంది ఇక.
వచ్చాయేమో అని నేనైతే అనుకుంటానా. చాలా రోజులు అవుతుంది, 3-4 డేస్ అవుతుంది పెయిన్ అని బట్టి. ఈరోజు హాస్పిటల్కి వెళ్దాం అనుకుంటాను.
అసలు ఏం పని చేయలేకపోతాను ఫ్రెండ్స్. హాస్పిటల్కి అయితే వెళ్తాం ఈరోజు సండే అయినా ఒకవేళ తీసుంటే మాత్రం చూపించుకోవాలి. తగ్గుతుందేమోనని వాటర్ తాగుతున్నా, అలాగే తగ్గుతుందేమోనని 3-4 డేస్ ఆగాను, కానీ తగ్గడం లేదు.
ఎంత పోస్తావు ఆయిల్ మాట్లాడకుండా?
పైన పైన చల్లాలి అని
నువ్వు తినకపోయావు. నువ్వు నేను తింటలే, నువ్వు ఇడ్లీ పెట్టుకో.
నేను తినలే, ఇంకా తినాలి. అయ్యో పర్లే, కొంచెం టేస్ట్ చూడు, టేస్ట్ చూడరాదు.
అరే
అరే తిన్నాక చెప్పు. ఇప్పుడు నిలబడుతుంటే కూడా మస్తు నొప్పి వస్తుంది ఫ్రెండ్స్ వెనకాలైతే, ఎక్కువసేపు కూడా నిలబడలేకపోతున్నా. ఇక ఇంట్లో పని అయితే ఏదో చిన్నగా అలా చేసుకుంటున్నా అనమాట. హాస్పిటల్కి వెళ్ళి మరి ఏమంటారు డాక్టర్ చూసి టాబ్లెట్స్ అయితే తెచ్చుకుంటా, ఒక కొద్ది రోజులు వాడితే తెలుస్తుంది అనమాట. అమ్మ అయిందా అమ్మ?
అవుతుంది. ఎన్ని అయితే ఇంకొకటి అవుతుందా?
రెండు అయితే కావచ్చు, రెండు. నువ్వు ఇది తినరాదు, వేడి వేడిగా వేసిస్తూ ఉంటా.
నువ్వు ఇడ్లీలు పెట్టుకోవచ్చుగా, చాలులే రెండు, ఎన్ని వేస్తావు?
ఇడ్లీ ఇద్దరం ఒకటేసారి తిందామని అనుకున్నా, పిల్లలది అయితే.
జరుగు, ఒక పిక్కు తీసుకుందాం. బా చిన్నగా
కోతులు మనల్ని కనిపెట్టుకొని ఉంటాయి. నిన్న తాలింపు గింజల ప్యాకెట్ అయితే ఎత్తుకొని పోయింది ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నది.
వామ్మో, నిన్న ఘోరం అసలు. రోడ్డు మీద ఎవరు పోయినా అందరి అది.
అసలు నిన్న ఎగబడుతున్నాయి అసలు.
ఇవేమో పెద్ద పెద్ద కోతులు 5 ఉన్నాయి, వాళ్ళు ముగ్గురు ఉన్నారు. వాళ్ళనే భయపట్టించి ఉరికిచ్చినాయి అసలు. నన్ను కూడా ఉరికిచ్చినాయి.
మా ఆయన అయితే కొద్దిసేపు రాలే ఫ్రెండ్స్, అసలు చెప్పులు వేసుకోపోలేదు, ప్లస్ ఏంది ఫోన్ కూడా పట్టుకోపోలేదు. రిచ్ అయితే ఇంట్లో ఏడుతాను అనమాట, ఎటుపోయినా ఎటుపోయినా అని నేను మొత్తుకుండు బయటికి అటు ఇటు తిరిగి. అసలు ఎగబడుతున్నాయి మీద ఇక.
తాలింపు గింజల ప్యాకెట్ పట్టుకపోయింది అనగానే అది ఎక్కడైనా పడేసినాయేమో చూద్దాం అన్నట్టుగా వాటి వెనకాల నేను పోయినా. అవి మమ్మల్ని కొట్టడానికి వస్తాయి అని చెప్పేసి అవి భయపడి అవి ఒక్కటి అరవడంతో మిగతా అన్నీ ఎగబడ్డాయి అన్నమాట.
ఏదది
అటు నుంచి అటు దారికి అటు పోయినా ఇక నేను.
ఇట్లా కొట్టేది కోతుల్ని కొడితే భయపెడతారు చూసాం, బుల్లెట్ అంటారు ఏమంటారు ఏదో అంటారు బుల్లెట్.
బుల్లెట్ కాదు అది, గులేరే ఏదో
కోతుల్ని అదే భయపెడతారు కదా ఫ్రెండ్స్, అదైతే పట్టుకొని వచ్చిన మాట ఇక నిన్న వస్తా వస్తా బయటికి వెళ్ళి. అయిందా మేడం అమ్మో?
తారు చిన్నగా చిన్ని. ఇవాళ సండే కదా, నిన్న లేదు స్కూలు, ఈరోజు కూడా లేదు. వేసుకుంటా మళ్ళీ చాలా. ఎన్ని? 4. నువ్వు
6.
6?
6 కాదు.
ఫస్ట్ 2, తర్వాత 2, ఇప్పుడు 2వా? సర్లే తిను నిదానం. కారం పొడి వేసుకోపోయినా కొంచెం.
2 2 అయితే 7 అయితే కదా. 7 అయితే కదా. 6 ఎట్లయితే?
ఎట్లా? 2 2 అయితేనా? అవును, చాలా బాగా చదువుతాను రిచ్ నువ్వు.
First 2, second 2, 4, 5, 6.
ఏంటంట
అంతే. కానీ కానీ ఏం చెప్తారు ప్రోగ్రామ్?
ఏంటి చేస్తుందా?
జబర్దస్త్ ప్రోగ్రామా?
ఏమంటుంది?
3 సార్లు 2 2 అయితే 7 అవుతాయి కదా డాడీ, 6 ఎట్లయితాయి అంటుంది.
అయినాయి నదిను నేను వేస్తున్నా.
ఆడబెట్టి ఒక పిక్కు తీసుకుంటా.
నేను ఎడబెడతా.
సరే పట్టుకోనుండు మరి.
అదే కదా
ఏందయ్యి?
దోశ, ఇడ్లీ దోశ, ఇడ్లీ పిండితో దోశ.
ఏ మాట్లాడకు. ఒక్కటే సోది. పాస్పోర్ట్ మంచిగా వచ్చింది.
తిను, నువ్వు తింటూ ఉండు. లేకపోతే ఏ రెండు చాలా భలే ఉన్నావు.
నువ్వు బంద్ చేసే, ఇక బంద్ చేసి ఇడ్లీలు పెట్టుకో. ఏ చాలే, నువ్వు చేసిన ఒక్కటైనా చాలు అది.
పంచులు వేయద్దు. అవి ఒకటి వేసి నేను కూడా పెట్టుకుంటా ఇక మరి. ఈ పిండి మళ్ళీ అట్నే ఉన్నది అనుకో ఫ్రెండ్స్, ఇక ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేను, ఎందుకంటే ఆనియన్ కలిసింది కదా ఇందులో. ఆనియన్ కలిస్తే మళ్ళీ అది ఫ్రిడ్జ్లో పెడితే బాగుండదు. అసలు ఆనియన్ ఫ్రిడ్జ్లో పెట్టొద్దు అంటారు కదా, అందుకని ఇక ఉన్న కాడికి అంటే కొంచెమే కలుపుకుంటా కదా, ఉన్న కాడికి వేసేస్తా అనమాట.
ఇంకొకటి అయితే కావచ్చు,
తిన్నారా మీరు? చాలా చెల్లె తిన్నదా? ఎవరో వదిలేసినట్టుంది, నువ్వేనా?
నేనే.
కొంచెం వదిలేసిన ఆఫ్, ఒక దాంట్లో ఆఫ్,
మీరు ఇది ఒక్కొక్కటి తింటే బాగుండుగా దోశ.
ఇంకొకటి అవుతుంది. ఇది నువ్వు తిను, వాళ్ళకి పెడతాను కొంచెం
తింటారా దోశ? మాడతానట్టుంది.
కొంచెం. ఇవి మందంగా వేస్తాం కదా, అందుకని కొద్దిగా కొద్దిగా ఎక్కువసేపు కాలాలి, అందుకే కాలుతుంది మరి. పలస చేస్తే ఏంటంటే ఫ్రెండ్స్ ఇవి రావన్నమాట, వెనకకే అంటుకోపోతాయి ఇక కాలు ఇక గంటతోటి.
ఇంకా అవుతాయా? ఇంకెన్ని అవుతాయి?
ఒకటైతే ఇక ఒకటే చేస్తుంది అందుకే.
ఇలా ఉంచనా మరి నీకు?
నాకెందుకు, నేను ఇడ్లీ తింటా.
ఇలా పోయి
ఏ మరి
ఏమో పూసిన పోతావు చట్నీ అనుకుని.
మాటల పడితే పోతావు. ఇలా మీరు కూడా ట్రై చేసిరా ఫ్రెండ్స్, కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే నేను ఎన్నిసార్లు వీడియోస్ పెడుతున్నా కదా ఇది ఇడ్లీ దోశ.
ట్రై చేయకపోతే ఇప్పుడు చేయమంటావా ఏంది?
ట్రై చేసి ఎలా ఉందో తిన్నాక కామెంట్ చేయండి నాకు. బాగుంటుంది ఫ్రెండ్స్, ఇంకా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.
సరేనా? దా తింటావా? తర్వాత తింటావా?
తర్వాత తింటా.
సరే.
ఇంకా ఇదొకటి వాళ్ళకి ఆఫ్ ఆఫ్ చేసి నేను ఇస్తాను. ఇడ్లీ తిన్నారు కదా,
చాలా ఒకటే తిన్నావా?
చాలా రెండు తిన్నా కదా.
మాతో కలిసి తినొచ్చు కదా. మీరు ఎవరైనా అంతే, ఇంట్లో ప్రతి ఇంట్లో కలిసి తినరు ఎందుకు? లాస్ట్కు
మరి మీరు తిన్నాకనే కదా మేము తినేది. మరి మేము చేసుకున్నాక అప్పుడు
అన్నీ రెడీ చేసుకొని కలిసి తినొచ్చు కదా.
టైం పడుతుంది, అట్లా వేడి చల్లారిపోతుంది. వేడి వేడి ఫ్రెష్గా వేసి పెడితే మంచిగా ఉంటుంది.
తిన్నాక కొంచెం అయినాక హాస్పిటల్కి వెళ్ళాలి, సరేనా?
అసలు ఇక బోల్ తోమాలి, ఇంకా నేను మళ్ళీ అన్నం కూర
లేకపోతే వామ్మో నిండిందిగా,
ఇవన్నీ చదిరి నీట్గా
ఇది కాలిందిగా, ఇది వేసుకోరా అది మరి నువ్వు?
మంచిగా. ఏది దోశ వద్దులే అమ్మ, వాళ్ళు తింటారు. అమ్మా ఇంకా రండి తింది రండి.
ఇప్పుడు తినరు, ఇప్పుడు వద్దులే, ఇప్పుడు తినరు వాళ్ళు.
ఇది
ఇప్పుడే కాదు తిన్నది ఇడ్లీలు. తింటరా తల్లి దోశ తింటరా? కొంచెం అయినాక తింటరా,
తర్వాత తింటా.
తర్వాత తింటరా?
చట్నీ గిన్నెలు పెడతా, చట్నీ పెట్టుకొని తినండి, ఒత్తిడి తినకండి సరేనా?
వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎట్లయినా తిన్ని.
హోంవర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందిగా.
లేదు.
రేపటి నుంచా ఎగ్జామ్స్, ఎల్లుండి నుంచా?
రేపటి నుంచి ఎగ్జామ్స్ 20కి అయిపోతున్నాయి ఫ్రెండ్స్.
రేపటి 20 కాదు, 19కి.
ఇక 21.
20 రోజు బతుకమ్మ ప్రోగ్రామ్స్ ఉంటాయి.
స్కూల్లోనా? ఏమో చూద్దాం, చేస్తారా చేయరా.
అయితే ఇప్పుడు 10 రోజులు హాలిడేస్, ఇక 10-12 రోజులు హాలిడేస్.
చేస్తారు.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదన్నమాట బ్లాగు. బాయ్ అండి.
Bye friends.
చిచ్చి తల్లి, బా కరెంటు పోయింది.
బాయ్ అమ్మా. అదే ఎల్లుందో ఎటుందో.
ఎక్కడున్నా?
Hi, bye friends. Hi friends.